అమ్మా, ఖర్చులకు పైసలు ఇయ్యవా?
నన్ను అడుగుతున్నావు కొత్తగా? పోయి మీ అయ్యని అడుగుపో.
ఆడ అడగలేకనే నిన్నొచ్చి అడుగుతున్నా.
ఓ అవునా, మీ అయ్యకి పాత పాటలు అంటే ఇష్టం కదా, పోయి పాడి తీసుకోపో.
ఆ మమ్మీ, పాటలంటే ఇష్టం కదా, సరే సరే.
ఆ చెప్పు, అన్ని నీ పెద్ద బిడ్డకే చెప్పు. ఇయ్యూరు అన్ని పైసలు ఆమెకే ఇయ్యూరి.
దాంట్లో ఏముందే, నువ్వు కూడా పోయి పాడి తీసుకోపో.
సరే, నేను కూడా పోయి పాడి తీసుకుంటా, సరేనా?
సరే.
డాడీ, నీకోసం ఒక మంచి పాట పాడాలా?
అవునా బేటా, పాడు.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవడే నా తోడు ఎవడే ఎన్నాళ్ళకొస్తాడే. వందా డాడీ?
వా సూపర్ వాడినే బేటా.
డాడీ ఒక వెయ్యి రూపాయలు ఇయ్యవా?
వెయ్యి రూపాయలు ఏందిరా, ఇక పదిహేను వందలు తీసుకో.
తీసుకోరా daddy? Thank you daddy.
Daddy, నీకోసం ఒక మంచి పాట పాడతా.
పాడు.
నువ్వు పైసలు ఇస్తావని నేను ఓ డాడీ నీకోసం పాట రాసిన, ఓ డాడీ నీకోసం పాట రాసిన.
నువ్వు పాడు నా చిన్న కూతురా, ఆహా నువ్వు పాడు, ఆహా నువ్వు పాడు.
పైసలు ఇస్తావా? ఆహా. ఇయ్యవా? ఆహా. డాడీ అయిపోయింది, పైసలు.
ఇది ఒక పాట, నీకు పైసలు ఇచ్చుడు మళ్ళా. నడు, పైసలు ఏం లేదు, నడు.
మమ్మీ.
<laughs> No, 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 no. <laughs>